పెద్దలు గౌరవనీయులు మాజీ సీఎం కేసీఆర్ మళ్ళా సీఎం కావాలి, ఖచ్చితంగా సీఎం అవుతాడు, ఖచ్చితంగా మళ్ళీ సీఎం అవుతాడు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ మా టీఆర్ఎస్ ప్రభుత్వం గెలవాలి, మళ్ళీ కేసీఆర్ సీఎం కావాలి, రెండో మూడోసారి సీఎం కావాలి నా కోరిక. అయ్యా తులం బంగారం అన్నారు, తులం బంగారం లేదు, లక్ష రూపాయలు అన్నారు, లక్ష రూపాయలు లేదు, రుణమాఫీ లేదు, రైతు బంధువు లేదు, అన్నీ రైతు బంధువు గోయిందా, తులం బంగారం గోయిందా, లక్ష రూపాయలు గోయిందా అన్నీ అన్నాడు, ఏది లేదు. నీ మాటలు కానీ శాతం లేవు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు కేసీఆర్ క్షణం క్షణంకు రోజుకు ఒక వెయ్యి సార్లు నీ నోరిప్పినప్పుడల్లా కేసీఆర్ని తిడుతున్నావు. అట్లా కాదు పద్ధతి. ఎంతోమంది సీఎం చేసిర్రు, నువ్వు కేసీఆర్ నువ్వు ఎవరన్నా తిట్టిర్రా? రాజశేఖర్ ఉండగా తిట్టిరా? ప్రతిపక్ష నాయకులు తిట్టిరా? నువ్వే ప్రతిదాని కేసీఆర్ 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 అని ఒక్క మాట నువ్వు కేసీఆర్ని తిట్టద్దు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, అవసరం పడితే నువ్వు రాజీనామా చేయి, నీ పో నీ పరంగా నేను మనం ఇద్దరం నిలబడతాం. నువ్వు ఎమ్మెల్యే నిలబడు, నీ నీ కొరంగల్లా నేను నిలబడతా, ఇద్దరం నిలబడతాం, చూద్దాం. నీకు పోటీ నేను నిలబడతా ఎమ్మెల్యేకు.
మీది ఏ ఊరు?
నాది కొల్చారం మండల గ్రామం రంగంపేట, జిల్లా మెదక్.
జిల్లా? నువ్వు కొడంగల్లో పోటీ చేస్తావా సీఎంకు?
కొడంగల్లో రేవంత్ రెడ్డి మీద పోటీ చేస్తా, చేస్తా.
నువ్వు గెలుస్తావా?
అరే గెలిచినా గెలవకుండా సహజమే, ఓడిపోతున్నచ్చు.
సరే. మా మా
అయ్యా కేసీఆర్ నువ్వు క్షణం క్షణం నోరిప్పుడల్లా నోరిప్పుడప్పుడల్లా కేసీఆర్ తిట్టద్దు, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మేము ఇంకో ఇంకో చూస్తాము, మా ప్రభుత్వము లేదని మేము సపడాకుంటున్నాము. క్షణం క్షణం నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు కేసీఆర్ తిడుతున్నావు, చాలా తప్పు చేస్తున్నావు, చాలా తప్పులు, నీ మాటలే కానీ శాతం లేవు, నీ అంత నీచులు లేదు. ప్రతి ఒక్క విలేజ్లలో తిరుగుతున్నాము, అందరూ కలకల ఆడుతుర్రు, పొలాలు ఎండిపోతున్నాయి. నువ్వు ఒక్కలన్నా రైతులను ఎట్లుందని అరుచుకుంటున్నావా?
వాళ్ళు
రేవంత్ రెడ్డి ఎట్లుంది, ఏం కదా ఏమది, ఎండలు కొడుతున్నాయి, బోర్లు పేలవుతున్నాయి, వాళ్ళు ఎండిపోతున్నాయి. అట్లా కాదు నీ ప్రభుత్వం చేసుడు కాదు, నీ రాజకీయం చేసుడు కాదు. తప్పు తప్పు రాజకీయం చేస్తున్నావు, తప్పు మాటలు మాడుతున్నావు, క్షణం క్షణం నువ్వు కేసీఆర్ తిడుతున్నావు, చాలా దుర్మార్గం మాటలు మాట్లాడుతున్నావు, తప్పు నీది కేసీఆర్. అవసరం పడితే నీ మీద నేను పోటీ చేస్తా.
వచ్చే ఆగు ఒక్కసారి. స్థానిక ఎన్నికలు ఉన్నాయి అతి త్వరలో.
ఇప్పుడు అయ్యా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. నీ ఊర్లో, నీ ఏ ఊరు?
నాది రంగంపేట,
ఏ ఏ ఏ మండలం అది? ఏ జిల్లా?
కొల్చారం మండల్, కొల్చారం మండల్, మెదక్ జిల్లా.
కాబట్టి నేను ఒకటి అడుగుతున్నా నీకు సూటి ప్రశ్న.
అడుగు.
రేవంత్ రెడ్డి ఇంత ఓడుతున్నావు, ఆయన మీద పోటీ చేస్తా అంటున్నావు, అదంతా అది హైడ్రా, అది నాకు అవసరం లేదు. నీ ఊళ్ళో నువ్వు వార్డు మెంబర్ గెలుస్తావా? నాకు అదొకటి చెప్పు.
వార్డు నెంబర్ కాదు, నువ్వు కేసీఆర్ తిడుతున్నావని అందరు ప్రజలందరూ బాధపడుతుర్రు. నువ్వు ఖబర్దారు. జగ్గారెడ్డి గారు అన్నాడు, జగ్గారెడ్డి గారు అన్నారు, ఏమన్నాడు జగ్గారెడ్డి?
కేసీఆర్ కేసీఆర్ గురించి కాదు నేను అడిగేది. హలో అయ్యా, నేను అడిగేది కేసీఆర్ గురించి కాదు.
అయ్యా రేవంత్ రెడ్డి చాలా తప్పు తిట్టకని చెప్పిండు. వార్డు నెంబర్ కాదు, సర్పంచ్ కూడా
నీ ఊర్లే నీకు విలువ ఎంత ఉంది? ఒక వార్డు మెంబర్ గెలుస్తావా నువ్వు?
నా ఇల్లు వార్డు నెంబర్ కాదు, సర్పంచ్గా గెలుస్తా, సర్పంచ్ గెలుస్తా, ఒకటో వాడు సర్పంచ్ గెలుస్తా, వార్డు నెంబర్ గెలుస్తా, సర్పంచ్ కూడా వేస్తా నామినేషన్.
ఎన్నో వార్డు ఎన్నో వార్డు ఉంది? బస్ ఆ వార్డు మెంబర్ గెలుస్తావా? దానికి సమాధానం ఇచ్చినాక నువ్వు రేవంత్ రెడ్డిని తిట్టు, కేసీఆర్ని మెచ్చుకో.
నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు నువ్వు కేసీఆర్ తిట్టద్దు, ప్రతి క్షణం క్షణం కేసీఆర్ తిడుతున్నావు, తప్పు, చాలా తప్పు, చాలా తప్పు చేస్తున్నావు, తిట్టద్దు.
నేను నేను తిట్టా, నేను నాకేం అవసరం, నేను మీడియా
కేసీఆర్ నోరు ఇప్పుడే అలా రేవంత్ రెడ్డి తిడుతుండు, రేవంత్ రెడ్డి చాలా తప్పు చేస్తుండు, తిట్టద్దు.
వాళ్ళు, నేను నేనేం తిడతా? రే Revanth Reddy honourable minister, chief chief minister.
Our you know my silence. Chief minister అయినా సరే, ఏ మినిస్టర్ అయినా కానీ
కానీ నువ్వు గల్లీలో గెలిచినాక, ఇంట్లో చేసినాక రచ్చగలువు,
రచ్చ గెలుస్తాము, అప్ప గెలుస్తాము.
నీ స్థాయి కాదు.
నువ్వు
ఒక సీఎంను విమర్శించే స్థాయి నీ హక్కు కాదు.
కాదు, ఆయన విమర్శించదు.
అయినా సరే పబ్లిక్ టాక్ ఇది మేము పెట్టేది టిక్ టాక్.
పబ్లిక్ నువ్వు పబ్లిక్లో చాలామంది రిస్క్ వస్తుంది. రేవంత్ రెడ్డి చేసిన శాతలకు, ఈయన మాటలకు, నీ శాతలే కానీ మాటలు లేవు.
ఓకే ఓకే.
ఎంతోమంది సీఎం చేశారు.
నీ సంగతి చెప్ప అంటున్నాను నేను, అందుకే
నా సంగతి, నా పేరు సిద్ధిరాములు, మాది కొల్చారం మండల్, గ్రామం రంగంపేట.
అట్లా.
జై తెలంగాణ, జై కేసీఆర్. మళ్ళా త్వరలో కేసీఆర్ వస్తుండు, కేసీఆర్ సీఎం అవుతుండు మూడోసారి. కేసీఆర్ గురించి మా పానాలైనా సరే తెగిస్తాం.
ఓకే.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ రావు, జై కేటీఆర్, జై సునీతమ్మ, జై తెలంగాణ.
పద్మ ఏమైనా మర్చినావా?
డిప్యూటీ పెద్దలు గౌరవనీయులు, నాకు విద్య నేర్పిన నా తల్లి పద్మ దేవేందర్ రెడ్డి, నా యొక్క తల్లి, నాకు విద్య నేర్పిన నా తల్లి, స్వాగతం సుస్వాగతం నా తల్లికి.